అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
అనుచరుల దందాల ఎమ్మెల్యేను ఇరుకుని పెట్టబోతున్నాయా? వాళ్ల అడ్డగోలు వ్యవహారాలు అటు పార్టీ ఇటు పర్సనల్గా ఎమ్మెల్యే ఇమేజ్ను చెడగొడుతున్నాయా? టీడీపీకి బాగా పట్టున్న సెగ్మెంట్లో తమ్ముళ్లు వసూలు రాజాల అవతారం ఎత్తారా? చివరకు రాతి శిల్పాలు చెక్కే శిల్పుల్ని, చికెన్ సెంటర్స్ను కూడా వదలకుండా వసూలు చేస్తున్నారు అన్న ఆరోపణలు ఎక్కడున్నాయి? ఆమెకు సంబంధం లేకుండా ఎమ్మెల్యే పేరు చెప్పి ఎవడి వ్యాపారం వాడు చేసేస్తున్నాడన్నది నిజమేనా? నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం ఒకప్పుడు ఫ్యాక్షన్ అడ్డాగా, బాంబుల గడ్డగా ప్రసిద్ధి. ఇక్కడ ఫ్యాక్షన్ కోరల్లో చిక్కి విలవిల్లాడిన కుటుంబాలు ఎన్నో. పార్టీలతో సంబంధం లేకుండా పర్సనల్ కక్షలతోనే నరుకుడు ప్రోగ్రామ్స్ నడిచేవే. అయితే 2 దశాబ్దాల నుంచి ఆ తీవ్రత బాగా తగ్గిందే. రాజకీయ పార్టీల ప్రాబల్యం పెరిగిందే. ఆళ్లగడ్డలో టీడీపీకి బలమైన కేడర్ ఉందని చెప్తారు. ప్రస్తుతం ఇక్కడి నుంచి ఆ పార్టీ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు మాజీ మంత్రి భూమా అఖిలప్రియ. అంతవరకు బాగానే ఉన్నా ఈసారి గెలిచాక ఆమె అనుచరులు లోకల్గా చెలరేగిపోతున్నారన్న టాక్ నడుస్తోంది. అది ఎంతలా ఉందంటే అటు పార్టీగా టీడీపీకి, ఇటు వాళ్ల లీడర్గా ఎమ్మెల్యే అఖిలప్రియకు మచ్చ తెచ్చేలా ఉందని మాట్లాడేసుకుంటున్నారు స్థానికంగా. విద్యుత్ కాంట్రాక్టర్ దగ్గర పనిచేసే ఉద్యోగి కిడ్నాప్ బెదిరింపు కేసు ఎమ్మెల్యే అనుచరులపై నమోదైన క్రమంలో ఆళ్లగడ్డలో తమ్ముళ్ల దందాపై చర్చ నడుస్తోంది. రూరల్ పీఎస్లో ఎమ్మెల్యే ముఖ్య అనుచరులు నరసింహారెడ్డి, నిఖిల్, నల్లగట్ల నాగరాజు సాయిపై కేసు బుక్ అయింది. విద్యుత్ కాంట్రాక్టు ఉద్యోగులను ఎమ్మెల్యే అనుచరులు కిడ్నాప్ చేశారన్నది కేసు. వాళ్లను వదలాలంటే 20% కమిషన్ ఇవ్వాలని కాంట్రాక్టర్కు హుకుం జారీ చేసినట్టుగా ప్రచారం నడుస్తోంది. స్థానిక నల్లగట్లలో కాంట్రాక్టు సంస్థ ఉద్యోగి బాబురావు విద్యుత్ లైన్ పనులు చేయిస్తున్నారు. 20% పర్సంటేజీ ఇవ్వకుండా తమ అనుమతి లేకుండా పనులు ఎలా చేస్తారంటూ బాబురావును కిడ్నాప్ చేసి టీడీపీ నేత ఇంటికి తీసుకెళ్లి బెదిరించినట్టుగా చెప్పుకుంటున్నారు. ఈ విషయాన్ని బాబురావు తన సంస్థకు తెలియజేయడంతో వాళ్లు నేరుగా ఎస్పీకి ఫిర్యాదు చేశారట. డైరెక్టుగా ఎస్పీ రంగంలోకి దిగడంతో కిడ్నాపర్స్ వదిలేసినట్టుగా తెలిసిందే. వాళ్లలో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అలాగే ఆళ్లగడ్డ మున్సిపల్ ఆఫీసులో కాంట్రాక్టు ఉద్యోగాల కోసం ఒక్కొక్కరి దగ్గర 2 లక్షలు వసూలు చేసి 22 మందిని నియమించారన్న ఆరోపణలున్నాయి. ఇసుక ట్రాక్టర్ల నుంచి టన్నుకు 1000 చొప్పున అదనంగా వసూలు చేస్తున్నారట. ఎర్రమట్టిని యథేచ్ఛగా తవ్వేసి అక్రమంగా అమ్ముకుంటున్నారట స్థానిక టీడీపీ నాయకులు కొందరు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలాగే యథేచ్ఛగా మట్టి తవ్వకాలు జరపడంతో ఆ ప్రాంతానికి వెళ్లి మరీ మట్టి దోపిడీని బయటపెట్టారు అఖిలప్రియ. ఇప్పుడు అదే పని టీడీపీ వర్గీయులు చేస్తున్నారట. ఇక శిల్పకళా మందిరాల్లో విగ్రహాలు తయారు చేసేందుకు శిల్పులు ఇతర ప్రాంతాల నుంచి రాళ్లను తెప్పించుకుంటారు. చివరకు వాళ్ల దగ్గర కూడా టన్నుకు 200 రూపాయల చొప్పున గుంజుతున్నట్టుగా చెప్పుకుంటున్నారు.
ఆళ్లగడ్డలో 75 శిల్పకళా మందిరాలున్నాయి. ఇక్కడ 1200 మంది దాకా శిల్పులున్నారు. శిల్పాల రాళ్లను కోటప్పకొండ దగ్గర గురజాలపల్లి, మదనపల్లి నుంచి తెప్పించుకుంటారు. ఎర్రరాయి జమ్మలమడుగు ఏరియా నుంచి వస్తుంది. ఇలా ఒక లారీలో 20 నుంచి 25 టన్నుల రాయి రవాణా చేసుకుంటారు ఇక్కడి శిల్పులు. అలాంటి రెక్కల కష్టం చేసే శిల్పుల దగ్గర కూడా టన్నుకు 200 చొప్పున వసూలు చేయడం దారుణమన్నది లోకల్ టాక్. అలాగే చికెన్ సెంటర్ నిర్వాహకులను నెలకు 5 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారట. ఒక ఫర్నిచర్ షాపు యజమానైతే డబ్బులు ఇచ్చుకోలేక షాపు ఖాళీ చేసి వెళ్లిపోయినట్టుగా సమాచారం. అయితే ఈ వ్యవహారాలన్నీ ఎమ్మెల్యేకు తెలిసి జరుగుతున్నాయా? అసలు ఆమె నోటీసులు లేకుండా అనుచరులు కింది స్థాయిలో చెలరేగిపోతున్నారా అన్న చర్చ జరుగుతోంది. ఆమెకు తెలియకున్నా సరే చేస్తోంది టీడీపీ నాయకులు కాబట్టి ఆమె మీద ప్రభావం పడుతుందని కూడా చెప్పుకుంటున్నారు. ఈ అడ్డగోలు దందాలను ఎక్కడికక్కడ కట్టడి చేయకుంటే చివరికి ఎమ్మెల్యేగా చెడ్డ పేరు వస్తుందని అంటున్నారట పరిశీలకులు. ఆళ్లగడ్డ టీడీపీలో అంతా ఇలాంటి పనులు చేయకున్నా కొందరి బరిదెగింపు వల్ల అందరికీ చెడు అంటుకుంటోందని, అంతిమంగా అది పార్టీని ఎమ్మెల్యేను దెబ్బతీసే ప్రమాదం ఉందన్న వార్నింగ్స్ వస్తున్నాయి పొలిటికల్ సర్కిల్స్ నుంచి. మరి ఎమ్మెల్యే ఎంతవరకు అలర్ట్ అవుతారో, ఎలా కట్టడి చేస్తారో చూడాలంటున్నారు పరిశీలకులు.